Welcome to Pallavi T V. ఇప్పుడు మనం చేర్యాల మండల కేంద్రంలోని ఒక పాఠశాలలో ఉన్నాము. పాఠశాలలో Sankranti వేడుకలను పురస్కరించుకొని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు చాలా చక్కగా నృ- నృత్యాలతో పాటు రంగోలీలతో అలంకరించుకున్నారు వాళ్ళ స్కూళ్ళను. ఇప్పుడు వారి నృత్యాలను అలాగే Sankranti యొక్క సంబరాలు ఎలా జరుపుకుంటున్నారో వారి మాటల్లోనే విందాం. మేడం, ఈరోజు మీరు స్కూల్ విద్యార్థులతో ఏ విధంగా పండుగ జ- జరుపుకున్నారు? అసలు మీరు పిల్లలకి ఏం చెప్పదలుచుకున్నారు ఈ పండుగ గురించి?
నమస్తే సార్, నా పేరు రమ. నేను పంచతంత్ర మాస్టర్ మైండ్ స్కూల్లో హిందీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఈ ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న సమాజంలో పండుగలు మర్చిపోయి మన ప్రజలందరూ వేరే ఆ, సిటీలకు కానీ అటు వెళ్ళేసి మన పండుగలు మర్చిపోయి అక్కడనే నివసిస్తున్నారు. కానీ మా స్కూల్లో ప్రతి పండగను ఒక పెద్ద పండగలాగా చేసుకొని పిల్లలకు మన సంస్కృతి, సంప్రదాయము, ప్రేమ, ఆప్యాయత ఆప్యాయతలు తెలియజేయడం కోసమే ప్రతి పండుగను మేము మా పిల్లలతో షేర్ చేసుకుంటున్నాం సార్. చాలా చాలా సంతోషంగా వి- వినాయక చవితి, ఆ, బతుకమ్మ ప- సంబరాలు, దీపావళి సంబరాలు, శ్రీకృష్ణ అష్టమి, ఆ, క్రిస్మస్, రంజాన్ అన్ని పండుగలు కూడా మేము జరుపుకుంటాం సార్.
మీ ఉపాధ్యాయుల మేడం చెప్పండి, మీ పేరు?
అందరికీ నమస్కారం. నా పేరు శ్యామల. పంచ చేర్యాల పట్టణంలోని Panchatantra School మాది. దానికి ప్రిన్సిపల్గా నేనే చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే మారుతున్నటువంటి ప్రపంచంలో ఈ తెలుగు పండుగలు ఎవరికి తెలియట్లేదు. ప్రతి ఒక్కరు జంక్ ఫుడ్కి అలవాటు పడి పిండి వంటలు అంటే ఏంటి తెలియట్లేదు. ఇలాంటి సందర్భంలో Sankranti పండగ అంటే రంగు రంగురంగుల రంగవల్లులు, హరిదాసులు, ఆ, బుడబుక్క వేషాలు, వివిధ వేషధారణలు. మళ్ళొకటి ఏంటంటే గోదాదేవి కళ్యాణం ఈ మంత్ ఈ Sankranti అప్పుడే జరుగుతుంది. అలాంటి వేషధారణలు మా స్కూల్లో సెలబ్రేట్ చేసుకున్నాము. అదేవిధంగా భోగి మంటలు కూడా చేసుకున్నాము. ఆ, పిల్లలకి అందరికీ ప్రసాదాలు కూడా పంచాము. పతంగులు ఎగురవేశారు ప్రతి పిల్లలు. అందుకోసమే ప్రతి ఈ మారుతున్నటువంటి ఆ, కాలాన్ని బట్టి పండగలు ఏంటి అనేటి ఆ పిల్లలకు తెలియట్లేదు. అది తెలవడం కోసమే మా స్కూల్లో ఈ యొక్క పండుగను సెలబ్రేట్ చేసుకుంటున్నాము. Thank you.
మేడం, మీ పేరు?
హలో సార్, మా నా పేరు లైక్య. నేను పంచతంత్ర స్కూల్లో, the master mind స్కూల్లో టీచర్ని. సో ఈ మా స్కూల్ థీమ్ ఏంటి అంటే, పిల్లలకి మన ఎడ్యుకేషన్తో పాటు మన రూట్ రూట్ అనే సంస్కృతిని కూడా మేము ఇస్తున్నాం, సంప్రదాయాన్ని అందిస్తున్నాము. సో ఈ జనరేషన్లో జాయింట్ ఫ్యామిలీస్ లేవు, అన్ని న్యూక్లియర్ న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉండడం వల్ల జాయింట్ ఫ్యామిలీలో ఉండే జాయ్ అండ్ హెల్ప్ హెల్ప్ఫుల్నెస్ మేము అందిస్తున్నాం సార్. ప్రతి పండగని పెద్దగా మాకైనంతలో పెద్దగా జరుపుకుంటాము. అందరికీ ఆ, మా జాయ్ఫుల్నెస్ అందిస్తాము. Thank you sir.
విన్నారు కదా, ఉపాధ్యాయుల మాటల్లోనే పిల్లలకు చదువుతో పాటు సాంస్కృతిక సాంప్రదాయాలు మరియు ఆ పండగ పండుగల యొక్క విశేషాలు చక్కగా తెలియజెపుతున్నారు. తో పాటు సాంస్కృతిక సాంప్రదాయాలను కూడా అవలంబించే విధంగా వారు ప్రోత్సహిస్తున్నారు. ఓ టు వీడియో కెమెరామాన్ చంద్రకాంత్తో కాశెట్టి బాబు, చేర్యాల.